మంచి కాంపిటీషన్ జత అండి. శివకోటి మంచి కాంపిటీషన్ జత. డ్రైవర్ ఇల్లూరు రవి గారండి. మంచి మరి
శ్రీరాములు యాదవ్ గారు ఎంపీటీసీ పిఆర్ పల్లి వారి జత 250 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కుడివైపు పిఆర్ పల్లి, ఎడమవైపు మేడమాకులపల్లి అండి. అనంతపురం, నంద్యాల.
మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఎవరు కేక? ఆహా, కేకలు విజిల్లు
డ్రైవర్ ఇల్లూరు రవి గారండి. మంచి daring and dynamic driver, daring and dashing. ఎడమ వైపు మేడమాకులపల్లి, కుడివైపు పిఆర్ పల్లి అండి.
కేకలేయాల, జనాల్లో స్పందన రావాలా? రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 45 సెకండ్లు మెజార్టీ. బద్వేల్ బై ఎలక్షనే, రౌండ్ రౌండ్ కు బద్వేల్ బై ఎలక్షనేగా.
ఆర్కే బుల్స్ సింహాద్రి 8వ నెంబర్ అండి. ER memorial Shiva and combines RK bull Simhadri combined.
కేక! ఆహాహా! కేకలు విజిల్లు. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్ల మెజారిటీ తగ్గింది. రౌండ్లో మెజారిటీ తగ్గితే కట్టలో కాగితాలు తగ్గుతాయి. చిన్న కట్టే మళ్ళా. బసవా బాహుబలి దాహానికి తప్ప దేహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసిగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి.
ఓబిలేష్ గారు హాయ్ అండి. డ్రా లిస్ట్ ప్రస్తుతానికి గ్రూప్లో షేర్ చేయడం లేదండి. ఆర్కే బుల్ సింహాద్రి పఠాన్ మాత్రమే వచ్చిందండి.
తోట పవన్ కుమార్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. ఎడమవైపు గిత్త, కుడివైపు శ్రీరాములు యాదవ్ గారు, ఎంపీటీసీ, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కంబైన్డ్ జత. కాగా
డ్రా లిస్ట్ కోసం వెతికానండి, లేదు. మంచి డేరింగ్ అండ్ డైనమిక్ డ్రైవర్ అండి ఇల్లూరు రవి గారు.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for coming live. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలండి Chakri bulls YouTube channel తరపు నుంచి.
కాగా ఆహాహా, అబ్బో ఉచ్చేతులు పోతున్నట్టుంది, బండ గుంజినట్టు లేదు. ఎడమవైపు ఎల్లో కలర్ టీ షర్ట్ కొడుకు రంగాటి కొడుకు, కుడివైపు బనిగిన రంగాటి మామ పిఆర్ పల్లి. తండ్రి కొడుకులకే పడింది. ఇది అనంతపురం జిల్లా, అది నంద్యాల జిల్లా. నాట్సారాయికి ఇంగ్లీష్ మందుకు మ్యాన్షన్ హౌస్కే పడింది పొద్దు.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేవలం 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. క్యారే మామ, 15 సెకండ్ల మెజార్టీ తగ్గింది. ఆరో జత వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
వెనక్కి బాన్.
ఏడో జత రెడీగా ఉండాలి. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ల మదనమోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ఏడవ జతగా రెడీ చేసుకోవాలి. ఆలస్యం చేయరాదు. యా మామ భద్రం, కట్టె స్వామి, కట్టె కావాలా?
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కాంపిటీషన్ జరుగుతుంది.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
శివకోటి పిఆర్పల్లి అండ్ కంబైన్స్
మొదటి స్థానానికి కేవలం 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
మేడమాకులపల్లి నుండి పెద్దవడుగూరు మండలం.
12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి. ఏడో జత వారు రెడీగా ఉండాలి. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోస్తా. ఆరో జత వారు కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి వారి జత బయలుదేరి రావాలి. ఏడో జత వారు ఆళ్ల మదనమోహన్ రెడ్డి గారు, సీసంగుంతల వారు రెడీ చేసుకోవాలి.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 7వ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నో వెనక్కుండున్నా,
భయమా భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
వాళ్ళు ముందుకు వస్తున్నారు నా కన్నా అట్లా అడ్డమవుతుంది నా. మీరు కొంచెం వెనక్కి రండి. ఆర్కే బుల్స్ సింహాద్రి ఒకటే వచ్చిందండి.
కాగా ఆహాహా.
పిఆర్ మెమోరియల్ శివాతో
ఆ రెండు పక్కల నీళ్ళు బాబు, ఒక పక్కే నీళ్ళు, ఒక పక్కే తమ్ముడు, ఓ పక్కే నీళ్లు చూసుకోండి.
ఎక్స్పిఆర్.
లైన్ టచ్ కావాలి పూర్తిగా.
ఇది 5వ నెంబర్ అండి. 8వ number Pathan RK bulls.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8వ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా నీళ్ళు లేదన్నా బాబు Pawan.
RK bull Simhadri and combines అండి. రామాంజనేయులు గారు గార్లదిన్నె వారిది శివ. అది కూడా పిఆర్ మెమోరియల్ వారి దగ్గర నుంచి కొనడం జరిగింది శివాని. రెండు పిఆర్ మెమోరియల్ నుంచి వచ్చినాయండి బుల్స్. ఒకటి పఠాను, శివ. ప్రస్తుతం ఆర్కే బుల్స్ దగ్గర ఉందండి సింహాద్రి అనే పేరుతో. శివానే రామాంజనేయులు గారు గార్లదిన్నె వారు కొనడం జరిగిందండి పిఆర్ మెమోరియల్ శివాని. ఆ రెండు కంబైన్స్గా ఆడుతున్నారు. సింహాద్రి అనే గిత్తను మొట్టమొదటగా పిఆర్ పల్లి బుజ్జి గారి దగ్గర నుంచి కొన్నారండి పిఆర్ మెమోరియల్ వాళ్ళు.
దిగోటి యాదో పక్క నిలబడుందా తిరిగా దూరికి ఎందుకు?
అక్కడి నుంచి ఎంసీఓఆర్ గారు, ఆ తర్వాత మనకి ఆర్కే బుల్స్ వారు కొని సింహాద్రి అనే నామకరణం చేయడం జరిగింది. డ్రా లిస్ట్ ప్రజెంట్ లేదు బ్రో.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి క్రమ పద్ధతిలో భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పగా పగాని వెతుక్కుంటూ వచ్చావుగా, రా,
Thank you for coming live అండి ఫ్రమ్ Chakri bulls YouTube channel తరపు నుంచి.
ఆ పగను కూడా భయపెడతా. ఓడితే ఈ ఒక్కడి తల, గెలిస్తే మీ అందరి తలలు.
మంచి కాంపిటీషన్, హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి ఈ జత. ఆ తర్వాత 8వ నెంబర్ కూడా heavy competition, RK bull Simhadri Shiva అండి, కె రామాంజనేయులు గారు.
హిందువులకు భగవద్గీత, ముస్లిమ్స్ ఖురాన్, క్రైస్తవులకు బైబిల్, పోలీసోడికి ఎఫ్ఐఆర్. అబ్బో లక్ష్మీ డమాకులు వెళ్తున్నాయి రవి. ఆహా కేకలు విజిల్లు.
పిఆర్ పల్లి బుల్ అండి, రైట్ సైడు బుజ్జి గారిది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాలు సమయం. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. వాతావరణం తేడా కొట్టింది. అయ్యా జనాలు చాలా లోపలికి వచ్చినారు. మీరే వచ్చి నిలబడి అటువే నిక్కి తిప్పుకుంటారు. కేకలు విజిల్లు. సమయం 4 నిమిషాలు ఉన్నది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
Chakri bulls అని
మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి 20 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం 1, 2, 3 మినిట్ కే లియే 3 నిమిషాలు ఉన్నది.
సుధా గారు ఆర్కే బుల్స్ సింహాద్రి 8వ నెంబర్ అండి. కంబైన్స్ కె రామాంజనేయులు గారు శివాతో.
ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి 20 అడుగుల దూరాన్ని లాగితే ముంటిమడుగు కేశవరెడ్డి గారు 50,000 రూపాయలు కట్ట మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతారు రామంజ అకౌంట్ నుంచి. కానీ గ్యారెంటీ చెప్పాం మళ్ళా కూడా. అబ్బో బ్రతకండిరా బ్రతకండిరా అంటే వినలేదు. కోట మొదలైంది. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం సమయం ఆఖరి 1 మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. 50 సెకండ్లు, 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు. సైడ్ వెళ్ళిపోయిన జనాలు. 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నారండి.
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట పవన్ కుమార్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబై ముక్కోటేశ్వర ముత్తయ్య స్వామి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 19 అడుగుల 6 అంగుళాలు.